జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట ఇరవై ఒకటవ భాగము. ఆ రాత్రంతా అందరూ సుఖంగా సంతోషంగా నిద్రించారు. విభీషణుడు కూడా ఆ రాత్రి అక్కడే రామలక్ష్మణుల వద్ద ఉన్నాడు. ఇంతలో తెల్లవారింది. విభీషణుడు రాముని వద్దకు పోయి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. రామా, నీ సేవ కొరకు, నీకు స్నానము చేయించుట కొరకు ఈ స్త్రీలు నిలబడి ఉన్నారు. వీరు నీకు స్నానము చేయిస్తారు, మీరు సిద్ధం కండి అని అన్నాడు. అప్పుడు రాముడు, విభీషణ, నాతో పాటు లక్ష్మణుడు, సుగ్రీవుడు, ఇంకా ఇతర వానర ప్రముఖులు ఉన్నారు కదా, వారిని కూడా స్నానమునకు ఆహ్వానించు. అయినా ఇప్పుడు నాకు మంగళ స్నానములేమిటి? విభీషణ, అయోధ్యలో భరతుడు నా కొరకు ఎదురుచూస్తున్నాడు. ముందు నేను భరతుని కలుసుకోవాలి. తరువాతనే ఈ మంగళ స్నానములు, మైపూతలు, అలంకారములు, అమూల్య వస్త్రధారణ. ఇంతకు మేము అయోధ్యకు తొందరగా వెళ్ళుటకు మార్గమేమున్నది? నడిచి వెళితే ప్రయాణము చాలా కష్టము, పైగా చాలా కాలము పడుతుంది అని అన్నాడు రాముడు. రామా, అయోధ్యకు వెళ్ళడం గురించి నీవు దిగులు చెందకు. ఒక్క రోజులో మీ అందరినీ నేను అయోధ్యకు చేరుస్తాను. యక్షులకు అధిపతి కుబేరుడు, నాకు రావణుడికి అన్నగారు. ఆ కుబేరుని వద్ద పుష్పకము అనే విమానముండేది. నా సోదరుడు రావణుడు కుబేరుని యుద్ధములో జయించి ఆ విమానమును స్వాధీనం చేసుకున్నాడు. అది ప్రస్తుతం నా ఆధీనంలో లంకలో ఉంది. దానిని నీ ఆధీనం చేస్తాను. నీవు నీ పరివారమందరూ ఒక్క రోజులో ఆ పుష్పక విమానము మీద అయోధ్యకు చేరవచ్చును. అందుకని అయోధ్యకు వెళ్ళడం గురించి ఆలోచించవద్దు. నీవు, సీత, లక్ష్మణుడు నా అతిథులుగా కొన్నాళ్ళు ఇక్కడే ఉండి నేను అర్పించే అతిథి సత్కారములు అందుకుని నన్ను కృతార్థునిగా చెయ్యండి. సుగ్రీవుడు కూడా తన సమస్త సైన్యములతో లంకలో ఉండి నా ఆతిథ్యము స్వీకరించేటట్టు చెయ్యి. రామా, నేను నీకు సేవకుడను. ఈ లంకారాజ్యాధిపత్యము నీవు నాకు పెట్టిన భిక్ష.
అని ప్రార్థించాడు విభీషణుడు. ఆ మాటలు విన్న రాముడు అందరూ వింటూ ఉండగా విభీషణుడితో ఇలా అన్నాడు. విభీషణ, నీవు నాతో స్నేహం చేయడమే నాకు ఒక అతిథి సత్కారము. నీవు నాకు ఈ యుద్ధములో ఎంతో సహాయము చేశావు. నీవు లేకపోతే నేను ఈ యుద్ధము గెలిచి ఉండేవాడిని కాదు. కాబట్టి నీవు అనునిత్యము నన్ను పూజిస్తూనే ఉన్నావు, అతిథి సత్కారములు చేస్తూనే ఉన్నావు. నీ కోరికను నేను తప్పకుండా మన్నిస్తాను. కానీ నా మనసు భరతుని చూడవలెనని చాలా తొందరపడుతూ ఉంది. నా తల్లులు, నా మిత్రుడు గుహుడు, నా అయోధ్య ప్రజలు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి నన్ను త్వరగా అయోధ్యకు చేర్చు. నీవు అర్పించిన అతిథి సత్కారములు నేను అందుకున్నట్టే భావించు, అన్యథా భావించవద్దు. విభీషణ, నేను వచ్చిన పని పూర్తి అయ్యింది. ఇంకా ఈ వానర సేనలను ఇక్కడే ఉంచి బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నేను కూడా ఇక్కడ ఎక్కువ కాలం ఉండటం భావ్యం కాదు. కాబట్టి వెంటనే విమానం తెప్పించు అని అన్నాడు రాముడు. రాముని మాటలను కాదనలేకపోయాడు విభీషణుడు. వెంటనే పుష్పక విమానమును తెప్పించాడు. ఆ విమానము సూర్యకాంతితో సమానంగా వెలిగిపోతూ ఉంది. మణులతో, రత్నములతో, ముత్యములతో అలంకరింపబడి ఉంది. ఆ విమానమునకు కట్టిన చిరుగంటలు పిల్లగాలికి మృదుమధురంగా సవ్వడి చేస్తున్నాయి. ఆ విమానములో కూర్చోవడానికి మెత్తటి ఆసనములు అమర్చబడి ఉన్నాయి. విమానము వచ్చినట్టు రామునికి తెలిపి విభీషణుడు రాముని పక్కనే నిలబడ్డాడు. రాముడు పుష్పక విమానము వద్దకు వచ్చాడు. ఎత్తైన పర్వతము మాదిరి ఉన్న ఆ విమానమును చూసి రాముడు, లక్ష్మణుడు ఆశ్చర్యపోయారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట ఇరవై ఒకటవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.